ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
అధ్యక్షుడైన తర్వాత ట్రంప్కు నోబెల్ పిచ్చి బాగానే పట్టుకుంది. ఎక్కడ మాట్లాడినా తానే గొప్ప అని చెప్పుకుంటా ఉన్నాడు, సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటా ఉన్నాడు ట్రంప్. తాజాగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఏడు యుద్ధాలు గురించి మాట్లాడాడు ట్రంప్. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని కూడా తానే ఆపానంటూ మళ్ళీ గొప్పలు చెప్పుకోవటం మొదలుపెట్టాడు. పదే పదే నాకు నోబెల్ శాంతి బహుమతి కావాలని కోరటం ఇప్పుడు తీవ్రంగా చర్చనీయాంశమవుతున్నటువంటి విషయం. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ తన స్పీచ్ను మొదలుపెట్టిన ట్రంప్ కొన్నేళ్ల క్రితం అమెరికా తీవ్ర ఇబ్బందుల్లో ఉండిందని, కానీ తన పాలనలో దేశం తిరిగి స్వర్ణ యుగాన్ని చూసిందని, ఇప్పుడు తమ దేశానికి ఏ దేశం కూడా దరిదాపుల్లో లేదని గొప్పలు చెప్పుకుంటున్నాడు. కేవలం ఏడు నెలల్లో ప్రపంచవ్యాప్తంగా ఏడు యుద్ధాలు ఆపేశాను, ఏడు నెలల్లో ఏడు యుద్ధాలు ఆన్ the spot నేను ఇలా చెప్పానో లేదో అన్ని యుద్ధాలు ఆగిపోయినాయని చెప్పి మళ్ళీ సెల్ఫ్ డబ్బా కొట్టేసుకుంటా ఉన్నాడు. అందులో భారత్ పాకిస్తాన్ యుద్ధం కూడా ఉందని నొక్కి మరీ చెప్పాడు. ఈ యుద్ధాలు ఎప్పటికీ ముగియవని భావించారని, కానీ వాటిని తానే ఆపాను, తానే చొరవ తీసుకున్నాను, నేను బెదిరించడం వల్ల ఈ ట్రేడ్కి సంబంధించినటువంటి కొంత ఆంక్షలు పెడతానని చెప్పి అనడం వల్ల అప్పుడు వీళ్ళు దారిలోకి వచ్చారు, అప్పుడు వీళ్ళు యుద్ధాలు ఆపారని చెప్పి చెప్పుకున్నాడు. ఈ యుద్ధాల్లో కొన్ని ముప్పై ఒక్క ఏళ్లుగా, ఇంకొన్ని ముప్పై ఆరు ఏళ్లుగా కొనసాగాయని, ఈ యుద్ధాల్లో వేలాదిగా ప్రాణాలు కోల్పోయారని కూడా ఆ సమావేశంలో చెప్పాడు. తాను ఆపిన యుద్ధాల జాబితాలో Israel, Iran, Bharat Pakistan, Rwanda, Democratic Republic of Congo, Thailand, Cambodia, Armenia, Azerbaijan, Egypt, Ethiopia, Serbia, Kosovo ఇలా దేశాల పేర్లు వరుసగా చెప్పుకుంటూ వచ్చాడు. ఆ యుద్ధాలు అన్నీ కూడా నేనే ఆపాను అని చెప్పుకొచ్చాడు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకున్నారు, ఫక్కున నవ్వారు. డొనాల్డ్ ట్రంప్ పచ్చి అబద్ధాలు జనరల్ అసెంబ్లీలో అక్కడ ఇంత దారుణంగా అబద్ధాలు వల్లెవేశాడని చెప్పి అందరూ మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. ఇదే సమయంలో ట్రంప్ ఐక్యరాజ్య సమితి మీద కూడా కొన్ని విమర్శలు చేశాడు. ఐరాసాకు గొప్ప సామర్థ్యాలు ఉన్నాయని తాను ఎప్పుడూ చెప్పేవాడినని, కానీ దానికి తగ్గట్టుగా ఐరాస వ్యవహరించలేదని కూడా చెప్పుకొచ్చాడు. వివాదాలను పరిష్కరించడంలో ఐరాస మధ్యవర్తిత్వానికి దూరంగా ఉందని తీవ్రంగా ఐరాస మీదే ఆరోపణలు చేశాడు ఆయన. తాను ఏడు యుద్ధాలు ఆపగా ఆయా దేశాల నేతలతో తాను మాట్లాడినప్పుడు ఐరాస నుంచి తనకు ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదని ట్రంప్ చెప్పాడు. ఆ యుద్ధాలు ఆపినందుకు తనకు నోబెల్ శాంతి బహుమతి రావాలని గట్టిగా డిమాండ్ చేశాడు. అంటే ఎన్ని అబద్ధాలు ఎందుకు చెప్తా ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్, ఇంత పచ్చి అబద్ధాలు ప్రపంచాన్ని మోసం చేయాలని ఎందుకు చూస్తా ఉన్నాడంటే ఆయనకి నోబెల్ శాంతి బహుమతి మీద కన్నుంది, ఎప్పటి నుంచో దీని మీద ఉంది. ఎవరెవరికో ఇచ్చారో, అసలు ఏమీ పని చేయని వాళ్ళకి ఇచ్చారు. నేను ఇన్ని యుద్ధాలు ఆపాను, ఇంత శాంతిగా ప్రపంచాన్ని ఉంచాను, ప్రపంచ శాంతి దూతగా నేనున్నాను, కాబట్టి ఆ నోబెల్ శాంతి బహుమతి రావాల్సింది ఫస్ట్ నాకే అని చెప్తున్నాడు. సో ఈ నోబెల్ శాంతి బహుమతి మీద ఆయనకి విపరీతమైనటువంటి ఆశ ఉంది కాబట్టి ఈ యుద్ధాలన్నీ నేనే ఆపేశాను నేనే ఆపేశానని చెప్పి ఇంత సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్న పరిస్థితి. ఇక్కడ రష్యా యుక్రెయిన్ యుద్ధం గురించి ప్రస్తావించే ట్రంప్ ఈ యుద్ధం కొనసాగటానికి భారత్ చైనాలే కారణమని ఆరోపించాడు. ఈ రెండు దేశాలు రష్యా నుంచి చమురు గ్యాసు కొనుగోలు చేస్తూ రష్యాకు ఆర్థికంగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. అందుకే ఆ నిధులతో రష్యా యథేచ్ఛగా విపరీతంగా యుక్రెయిన్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెడతా ఉందంటూ చైనా భారత్ని మళ్ళీ టార్గెట్ చేసిన పరిస్థితి ఉంది. ఇదే టైంలో రష్యా నుంచి చమురు కొనుగోలు తగ్గించడంలో ఐరోపా, నాటో దేశాలు కూడా విఫలమయ్యాయంటూ ఆయన మండిపడ్డాడు. ట్రంప్ వ్యాఖ్యలపై భారత ప్రభుత్వం ఇంతవరకు రియాక్ట్ కాల. భారత్ పాక్ యుద్ధం ఆగటానికి ఆ దేశ మధ్యవర్తిత్వము లేదని భారత్ గతంలోనే చాలా స్పష్టంగా చెప్పింది. చాలా స్పష్టంగా మోదీ గారు ఫోన్ చేసి మరీ చెప్పారు, అయ్యా ట్రంపు, మా రెండు దేశాల మధ్య యుద్ధం ఆపాను ఆపానని చెప్పి ఎందుకు చెప్పుకుంటున్నావు? ఇది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. నువ్వు ఒక పెద్దన్న పాత్ర పోషించే వ్యక్తిగా నువ్వు ఉండాలి, వాస్తవాలు చెప్పాలి, నిజాయితీగా మాట్లాడాలి. మా రెండు దేశాల మధ్య యుద్ధం ఎట్లా ఆగింది? మేము ఆపరేషన్ సింధూర్ చేస్తే మా దెబ్బ తట్టుకోలేక మాతో కాళ్ళబేరానికి వచ్చింది పాకిస్తాన్, మా కాళ్ళు పట్టుకునేంత పనిచేసింది. అప్పుడు దయతలిచి మేము యుద్ధాన్ని విరమించాం. రెండు దేశాల సైనిక ప్రతినిధులు హాట్లైన్లో మాట్లాడుకుని యుద్ధాన్ని విరమింపజేసుకున్నాం. ఇదే జరిగింది. నేను యుద్ధాన్ని ఆపానంటావేంటి? ఇది కరెక్ట్ కాదు, దయచేసి ఇలా మాట్లాడొద్దు డొనాల్డ్ ట్రంప్ అని ఫోన్ చేసి మరీ ప్రధాని మోదీ గారు చెప్పారు. అప్పుడు దారిలోకి వచ్చాడు. ఆ యుద్ధాన్ని నేను ఆపలేదు, ఆ రెండు దేశాలు ఆపుకున్నాయని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది డొనాల్డ్ ట్రంప్. అక్కడ స్టార్ట్ అయింది. ట్రంప్ అహం దెబ్బతింది కదా, మోదీ ఫోన్ చేసి ఇట్లా మాట్లాడదు అనేసరికి అహం దెబ్బతింది కాబట్టి అక్కడ స్టార్ట్ అయింది. భారత్ మీద సుంకాల మీద సుంకాలు వేయటం, భారత్ డెడ్ ఎకానమీ అంటాం, భారత్ మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, విమర్శలు చేయటం, ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడటం. తర్వాత ఏది చైనాలో తియాంజింగ్ దగ్గర త్రిశక్తి కూటమి ఏర్పడబోతుందని చెప్పి ఒక వార్త హల్చల్ చేసేసరికి అగ్రరాజ్యం హోదా కూడా ఈ దెబ్బతో మనం కోల్పోతాం, వీళ్ళు ముగ్గురు జట్టు కడితే అసలుకే మోసం వస్తుందని చెప్పి మళ్ళీ లైన్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆయన అనేక రకాలుగా భారత్ని ఇబ్బంది పెడుతూ ఇంత అసూయతో ఇంత విషం చిమ్ముతున్నాడు. ఎందుకంటే అక్కడ పడింది మొదటి దెబ్బ. మోదీ ఫోన్ చేసి చెప్పేసరికి అక్కడ అహం దెబ్బ తినేసరికి ఈ విధంగా భారత్ మీద పెచ్చు మీరి మాట్లాడుతూ ఉన్నాడు, మితి మీరి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఐరాస మీటింగ్లో కూడా ఇదే విషయం చెప్తా ఉన్నాడు. మళ్ళీ యుద్ధాన్ని నేనే ఆపాను భారత్ పాకిస్తాన్ మధ్య చెప్తున్నాడు. అయినా ఇప్పుడు ట్రంప్ చెవికి ఎక్కట్లేదండి. ఆయన మొండోడు, ఎవడు చెప్పినా వినడనమాట. ఆయన దారిలో ఆయన పోతూ ఉంటాడు. గట్టి దెబ్బ ఒకరోజు తగులుతుంది. ట్రంప్కు నోబెల్ పిచ్చి పట్టిందనటానికి లేటెస్ట్గా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలే నిదర్శనంగా ఉన్నాయి.
మరి దీని మీద మళ్ళీ భారత్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. డొనాల్డ్ ట్రంప్ మీద చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి వ్యతిరేక నిర్ణయాలే. మొన్న లేటెస్ట్గా హెచ్ వన్ బి వీసాల విషయంలో లక్ష డాలర్ల రుసుము విధించాడు కదా. మొత్తం భారతే కాదు ప్రపంచం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయింది. పిచ్చి ట్రంప్ పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నాడు, భారత్ని ఇబ్బంది పెట్టడం కోసమే ఈ డెసిషన్ తీసుకున్నాడని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే హెచ్ వన్ బి వీసాలు మొత్తం వీసాల్లో సెవెంటీ త్రీ పర్సెంట్ భారత్ నుంచే ఉన్నాయి, మెజారిటీ భారత్ నుంచే ఉంది. ఆ తర్వాత ప్లేస్లో చైనా ఉంది. కాబట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ డెసిషన్ తీసుకున్నాడని కూడా పెద్ద ఎత్తున చర్చ ఉంది. ఇక్కడ సౌదీ అరేబియా పాకిస్తాన్ మధ్య ఒక ఒప్పందం జరిగింది, నాటో తరహా ఒప్పందం. సౌదీ అరేబియా మీద ఒత్తిడి తీసుకొచ్చి మరీ పాకిస్తాన్ అనుకూలంగా ఈ డెసిషన్ తీసుకొచ్చాడు. దీని వెనకాల ట్రంప్ ఉన్నాడు ఒక చర్చ ఉంది. అంటే భారత్కి వ్యతిరేకంగా ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాడు. సో డెఫినెట్గా ఇప్పుడు ఐక్యరాజ్య సమితి సమావేశంలో జనరల్ అసెంబ్లీలో ఏదైతే మాట్లాడాడో దాన్ని తీవ్రంగా మన పాలకులు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుంది భారత్ అన్నది.
Likewise, in a period of just seven months, I have ended seven unendable wars. They said they were unendable. You're never gonna get them solved. Some were going for thirty-one years, two of them, thirty-one, think of it, thirty-one years. One was thirty-six years. One was twenty-eight years. I ended seven wars. And in all cases, they were raging with countless thousands of people being killed. This includes Cambodia and Thailand, Kosovo and Serbia, the Congo and Rwanda, a vicious, violent war that was, Pakistan and India, Israel and Iran, Egypt and Ethiopia, and Armenia and Azerbaijan. It included all of them. No president or prime minister, and for that matter, no other country has ever done anything close to that. And I did it in just seven months. It's never happened before. There's never been anything like that. I'm very honored to have done it. It's too bad that I had to do these things instead of the United Nations doing them. And sadly, in all cases, the United Nations did not even try to help in any of them. I ended seven wars, dealt with the leaders of each and every one of these countries, and never even received a phone call from the United Nations offering to help in finalizing the deal. All I got from the United Nations was an escalator that on the way up stopped right in the middle.